అనంతపురం జిల్లా కంబదూరు మండల కేంద్రంలోని గుళ్లపల్లి కాలనీలో అర్ధరాత్రి ఘోరం చోటు చేసుకుంది. జయచంద్ర అనే రైతు పశువుల పాకకు అర్ధరాత్రి దుండగులు నిప్పు పెట్టడంతో మంటల్లో ఒక ఎద్దు సజీవ దహనం కాగా, మంటల్లో నుంచి మరో ఎద్దు తప్పించుకుంది. 10 ట్రాక్టర్ల పశుగ్రాసంతో పాటు కోళ్ల షెడ్డు పూర్తిగా కాలిపోయిన వైనం. దాదాపుగా మంటల్లో 10 లక్షల రూపాయలు ఆస్తి నష్టం వాటిల్లిందని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. అగ్నిమాపక సిబ్బంది మంటల్లో అదుపు చేశారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రైతు జయచంద్ర వ్యవసాయమే జీవనాధారం. పశువులను మేపుకుంటూ కోళ్లను పెంచుకుంటున్నారు. రైతు మంటలను అదుపు చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిన మంటల్లో ఒక ఎద్దు మృత్యువాత పడింది. రైతు జయచంద్ర, ప్రవీణ్లు ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
అనంతపురం జిల్లా, మేము ఏదో గుండ్లపల్లి కాలనీ రైతులు ఏదో బతుకునే దానికోసం ఎద్దులు తెచ్చుకొని గడ్డి వాములో కట్టేసింటే షెడ్డులో అప్పు తెచ్చి చేసుకుంటే రాత్రిలో 12 1 గంట టైంలో ఎవరు అంటించినారు. అందులో ఒక ఎద్దు తప్పించుకుంది, ఒక ఎద్దు పారిపోయి కాలిపోయింది. వచ్చి సాధ్యమైనంత వరకు తొనలాడినాము, కానీ కాలేదు, ఎద్దు కాలిపోయింది. మేము మా చేతులు కూడా బొబ్బులు వచ్చి ఇది చేసుకొని ఇదైపోయినాను, కానీ సాధ్యం కాలేదు. ఎద్దు నా కాలిపోయింది 12 1 గంట టైంలో. అంత జనం భారీగా వచ్చినారు, ఫైర్ ఇంజిన్ అవన్నీ వచ్చి చేసినా కానీ ఎద్దునేం కాపాడుకోలేకపోయినాము. ఒకటైతే బాగుంది, మేము ఏదో అప్పు చేసి నేను దాని మీద ఆధారపడి ముగ్గురు ఆడపిల్లలు చదివించుకొని దాని మీద జీవనం చేసి బతుకుతుంటే.